ఎట్టకేలకు కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ అభివృద్ధి విస్తరణకు మోక్షం లభించింది. యూనివర్సిటీకి ఇంజనీరింగ్, లా కాలేజ్ మంజూరు చేసింది కాంగ్రెస్ సర్కార్. ఈ మేరకు ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా ఉత్తర్వులు జారీ చేశారు. 10 ఏళ్ల తర్వాత ఈ యూనివర్సిటీకి కొత్తగా లా, ఇంజనీరింగ్ కాలేజీ మంజూరు కావడం పట్ల విద్యార్థుల్లో సంతోషం వ్యక్తమవుతుంది. కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ పరిధిలో హుస్నాబాద్ నియోజకవర్గానికి ఇంజనీరింగ్ కాలేజ్ మరియు మంజూరు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంతో పాటు కరీంనగర్ జిల్లా కేంద్రంలో లా కాలేజ్ మంజూరు చేస్తున్నట్టు ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇందుకు 44.12 కోట్ల నిధులు మంజూరు చేసింది ఆర్థిక శాఖ. 2025-2026 విద్యా సంవత్సరం నుండి ఇంజనీరింగ్ కాలేజీలో BTech, CNC, artificial intelligence, IT, ECE కోర్సులు ప్రారంభం కానున్నాయి. ప్రతి కోర్సులో 60 మంది విద్యార్థుల చొప్పున ప్రవేశాలు తీసుకుంటారు. శాతవాహన యూనివర్సిటీకి ఇంజనీరింగ్, లా కాలేజీలు మంజూరు పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. కాంగ్రెస్ నేతలు హైదరాబాద్ లో డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కను ఎమ్మెల్యేలు doctor Kavvampalli Satyanarayana, Medipalli Satyam, varsity VC professor Umesh Kumar తో కలిసి కృతజ్ఞతలు తెలిపారు మంత్రి పొన్నం. 2008లో శాతవాహన యూనివర్సిటీని ఏర్పాటు చేసింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ యూనివర్సిటీలో మొట్టమొదటిగా ప్రొఫెషనల్ కోర్సులు ప్రవేశపెట్టారు.
శాతవాహన యూనివర్సిటీలో law college and engineering college start అయింది. మనకు దూరం వెళ్ళే ఛాన్స్ లేకుండా మన చుట్టూ పక్కల ఉన్న గ్రామాలు పేద పిల్లలు మంచిగా యూజ్ చేసుకోవడానికి లైబ్రరీ, హాస్టల్ ఫెసిలిటీ, కాలేజెస్ చాలా బాగా ఉన్నాయి. ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంది. కంప్యూటర్ సిస్టమ్స్, ఫ్యాకల్టీ, లైబ్రరీ చదువుకోవడానికి అన్నీ చాలా సౌకర్యంగా చాలా బాగున్నాయి. హాస్టల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ పేద విద్యార్థులు చదువుకోవడానికి మంచిగా చదువుకొని మంచి ర్యాంక్ తీసుకొచ్చుకొని మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. లా కాలేజ్ కూడా ఉంది. అది శాంక్షన్ అయింది. మనం పేద విద్యార్థులు మంచిగా ర్యాంక్ చదువుకొని తీసుకొచ్చుకొని ఇక్కడ మంచిగా చదువుకోవాలని.
2009లో బి ఫార్మసీ కోర్సును ప్రారంభించారు. ఆ తర్వాత కోర్సుల విషయానికి వస్తే ఎంకామ్, ఎంబీఏ, ఎంఏ, ఎంఎస్సీ కోర్సులున్నాయి. ప్రస్తుతం 12 కోర్సులుగా 22 డిపార్ట్మెంట్లుగా కొనసాగుతున్నాయి. ఇందులో తెలుగు మీడియంతో పాటుగా ఉర్దూ మీడియం కోర్సులు నిర్వహిస్తున్నారు. Sociology, MA Telugu, MA English, MA botany, maths కోర్సులు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. జాబ్ ఓరియంటెడ్ కోర్సులు ఏర్పాటు చేయలేకపోవడం వల్ల విద్యార్థులు పట్టాలు తీసుకునే వరకే పరిమితమయ్యారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఇంజనీరింగ్ లా కాలేజీని రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినప్పటికీ నియామకాలు చేపట్టాలని విద్యార్థి సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదా అనేది తేలాల్సి ఉంది.
మన కరీంనగర్ తెలంగాణ హబ్ ఎడ్యుకేషనల్ హబ్గా మారింది. దీనికి సహకరించిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి మరియు మా వీసీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మా వీసీ సార్ వచ్చిన యూనివర్సిటీకి వచ్చిన 6 మంత్స్లోనే చాలా మార్పులు జరిగాయి. మాకు చాలా ఫెసిలిటీస్ తీసుకొచ్చారు. అందుకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఈ కాలేజ్లో వీసీ సార్ వచ్చినప్పటి నుండి అటెండెన్స్ మ్యాండేటరీ అని చెప్పారు. అండ్ చాలామంది విద్యార్థులందరూ కాలేజ్కి వస్తున్నారు. ఇంకా పిహెచ్డి కానీ నెట్ సెట్ కానీ క్లాసెస్ కూడా చెప్పడం జరుగుతుంది. అందరికీ అంటే దూర ప్రాంతాలకు వెళ్ళకుండా కూడా ఇక్కడ అన్ని అందుబాటులో సదుపాయాలు ఉన్నాయి. లైబ్రరీ కూడా మనకి 24/7 కూడా లైబ్రరీ జరుగుతుంది. ఇటు క్లాసెస్ జరుగుతున్నాయి, ఇటు లైబ్రరీ కూడా వింటున్నాము. రెండు మేనేజ్ చేసుకోగలుగుతున్నాము. అండ్ ఇక్కడ మనం సిటీలకు వెళ్ళకుండా కూడా ఇక్కడే ఇంజనీరింగ్ కాలేజ్ కానీ లా కాలేజ్ కానీ మనకు అందుబాటులో రానుంది. దీనికి ఎంతో గర్వంగా ఉంది. అంటే సిటీలో ఉన్న ఉన్నత విద్య కాకుండా ఇక్కడ మనం శాతవాహన యూనివర్సిటీలో కూడా మనం ఉన్నత విద్యను కూడా నేర్చుకోగలుగుతున్నాము.